హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఇప్పుడైతే ఒక కస్టమర్ అయితే టూ శారీస్ టూ లంగావోణీలు అయితే తీసుకొచ్చింది ఫ్రెండ్స్. శారీ అయితే ఒకటి ఇలా ఉంది. శారీలో బ్లౌజ్ వచ్చేసి వైట్ కలర్ వచ్చింది చూడండి. పైపింగ్ ఏమొద్దు, లేస్ వేయమన్నారు బ్లౌజు. ఇంకో శారీ అయితే రెడ్ కలరు, బార్డర్ అయితే కొంచెం పెద్దగానే వచ్చింది. బ్లౌజ్ కూడా రెడ్ కలరే వచ్చింది. లైట్ పింక్లో అయితే ఉంది శారీ మొత్తం. పింక్ కలర్ కాకుండా రెడ్ కలర్ అయితే బ్లౌజ్ ఇచ్చారు. శారీలో బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది చూడండి. శారీ మొత్తం అయితే ఇలా ఉంది. నెక్స్ట్ లంగా ఓణీలు అయితే చూడండి. ఇదైతే yellow colour, pink colour border వచ్చింది. హ్యాండ్స్కి ఇచ్చారు బార్డర్ అయితే. ఇదైతే లంగా, మొత్తం లంగా అయితే ఇలా వచ్చింది. పైన అంతా ఎల్లో కలరు, కింద బార్డర్ అయితే గ్రీన్ కలర్, పింక్ కలర్ వచ్చింది. క్లాత్ అయితే మెత్తగా ఉంది, సాఫ్ట్గా ఉంది. ఇదైతే పింక్ చూడండి. రెండో లంగా పింక్కి అయితే గ్రీన్ వచ్చింది బార్డర్. బ్లౌజ్ అయితే గ్రీన్ కలరే వచ్చింది బార్డర్ కలరు. చూడండి బ్లౌజ్ ఎలా ఉందో. ఇప్పుడు స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత అయితే చూడండి ఎలా ఉన్నాయో. Pink colour sari, red colour blouse అయితే వచ్చింది చూడండి. రెడ్ కలర్ బ్లౌజు మొత్తం కూడా ఇన్విజిబుల్ పైపింగ్ వేసేసాను. బ్యాక్ అయితే పాట్ నెక్ పెట్టాను, బ్యాక్ హుక్సే చూడండి. హ్యాండ్స్ అయితే షార్ట్గా పెట్టమన్నారు. ఇంకో శారీ అయితే వైట్ కలర్ బ్లౌజు చూడండి. వీళ్ళైతే లేస్ అయితే వేయమన్నారు, బయట అయితే తీసుకొచ్చి వేసాను. ఇది కూడా పాట్ నెక్కే. ఫ్రంట్ అయితే ఇలా ఉంది, బ్యాక్ పార్ట్ నెక్ చూడండి. నెక్స్ట్ అయితే లంగా ఓణీలు చూడండి ఎలా ఉన్నాయో లంగా ఓణీలు. ఎల్లో కలర్ లంగా అయితే ఇలా ఉంది.
బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ పార్ట్ నెక్కే, ఫోర్ బ్లౌజెస్ కూడా పార్ట్ నెక్కేను. హ్యాండ్స్ అయితే బాహుబలి పెట్టమన్నారు, ప్రిన్స్ కట్ పెట్టమన్నారు. ఇదైతే చూడండి హ్యాండ్స్ బాహుబలి హ్యాండ్స్. ఇంకొక లంగా అయితే ఇలా ఉంది. బ్లౌజ్ అయితే పొడవు హ్యాండ్స్ పెట్టమన్నారు. పార్ట్ నెక్ మాత్రం ఫోర్ బ్లౌజెస్కు ఒకేలాగా పెట్టమన్నారు. ఫ్రంట్ ఇలా ఉంది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ అయితే వేసాను చూడండి, గ్రీన్ కలరు. డోరీస్ మాత్రం హ్యాండ్ బ్యాక్ రెడ్కి అయితే కన్ ఖచ్చితంగా అవే పెట్టమన్నారు చూడండి. ట్యాజిల్స్ అయితే త్రీ పెట్టమన్నారు అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.